లూలూ సంస్థ అధినేతకి వేల కోటు విలువ చేసినటువంటి ప్రభుత్వ స్థలాన్ని అమ్మకానికి వ్యతిరేకంగా ఈరోజు పోరాటాలు జరుగుతున్నాయి ఇటువంటి పరిస్థితుల్లో ప్రజానాట్య మండలి రాష్ట్ర నాయకులు చంటిగారు రాసినటువంటి పాట మీకు అందిస్తున్నాం ప్రభుత్వ వద్దు ప్రజల సంపదను గోలుమాలు చెయ్యొద్దు ప్రజల సంపదను గోలుమాలు చెయ్యొద్దు చూడండి ప్రజలారా పాలకుల భాగోతం జనాన్ని వంచి నమ్మక ద్రోహం జనాన్ని వంచి నమ్మక ద్రోహం విజయవాడలో నాలుగు వైజాగులు పదమూడు ఎకరాల భూమి పైన కన్నేశారు కార్పొరేట్ సంస్థ అయిన లూలు వ్యాపారికి కారు చౌకగా భూమిని అమ్మేశారు మూడు వేల కోట్ల విలువ చేసే ఆ భూమినంతా రూపాయికి గజిబు చొప్పునిచ్చేశారు ప్రభుత్వ స్థలాలన్ని లూలుకివ్వద్దు ప్రజల సంపదను గోలుమాలు చెయ్యొద్దు ప్రజల సంపదను గోలుమాలు చెయ్యొద్దు ఏమైనా ఫ్యాక్టరీలు పెడతాడా సంపద సృష్టిస్తాడా ప్రజా సేవ చేస్తాడా సరుకులన్నీ అమ్ముకొని షాపింగ్ మాలు పెట్టి వ్యాపారం చేస్తాడు వేల కోట్లు కొల్లగొడతాడు వ్యాపారం చేస్తాడు వేల కోట్లు గడిస్తాడు అతి తక్కువ జీతానికి వంద రెండు వందలు ఇచ్చి ముష్టి వేసినట్టుగా పనులను చేయిస్తాడు ప్రభుత్వ స్థలాలన్ని ఊలుకివ్వదు ప్రజల సంపదను చెయ్యొద్దు ప్రజల సంపదను చెయ్యొద్దు ప్రైవేటోర్టే చెప్పింది బాబు ప్రభుత్వ భూములన్నీ ప్రైవేటోళ్ళకి చెప్పింది బాబు ప్రజలు మేధావులంతా వ్యతిరేకిస్తున్నా అప్పనంగా భూమిని కట్టబెడతావా చూసు ఇంకా ఊరుకోదు ఎర్రాజెండా ప్రజలను కదిలిస్తుంది ప్రజా పోరు చేస్తుంది చూసు ఊరుకోదు బాబు ఎర్రాజెండా ప్రజలను కదిలిస్తుంది ప్రజా పోరు చేస్తుంది ప్రజలను కదిలిస్తుంది ప్రజా పోరు చేస్తుంది ప్రభుత్వ స్థలాలన్ని లూలుకివ్వద్దు ప్రజల సంపదను గోలుమాలు చేయొద్దు ప్రజల సంపదను గోలుమాలు చేయొద్దు చూడండి ప్రజల బాగోతాం పాలకుల భాగోతం జనాన్ని వంచే నమ్మక ద్రోహం జనాన్ని వంచే నమ్మక ద్రోహం జనాన్ని వంచే నమ్మక ద్రోహం